కరీంనగర్లో కరీంనగర్లో ఒక కట్టడం ఉంది, ఒక ఒక మసీదు ఉంది కరీంనగర్లో. దానికి ఏం చేసి తెలుసా? ఇక్కడ గోడ ఉంటుంది, ఆ గోడ మసీదుకు గోడ, ఇతరుల వాహనాలు ఆ నిలిపొద్దట, ఇతరుల వాహనాలు ఇక్కడ పార్క్ చేయకూడదు, ఇతరుల వాహనాలు ఇక్కడ పార్క్ చేయకూడదు, బైకులు కానీ కార్లు కానీ ఇప్పుడు రాసిర్రు అది ఆ మసీదు గోడకు. నేను మసీదును నేను కించపరచలేను, నేను మసీదును గౌరవిస్తా, నేను కించపరచలేను, ఎక్కడ కించపరచలేను. మీ మసీదు ముందే ఇతరుల వాహనాలు నిలపరా అన్నప్పుడు మరి మీరు మాత్రం మా ఆలయాల్లో ఉద్యోగాలు ఎట్లా చేస్తారు? మీరు మాత్రం మా ఆలయాలలో మా టెంపుల్స్లో ఉద్యోగాలు ఎట్లా చేస్తారు? మా వేములవాడ టెంపుల్లో మీరు ఎంతమంది ఉన్నారు? మీ లక్ష్మి మా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఎంతమంది ఉన్నారు మీరు? మా చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ ఎంతమంది ఉన్నారు మీరు? మరి కొండగట్టు ఆంజనేయ స్వామి ఎంతమంది ఉన్నారు మీరు? ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా హిందూ ఆలయాల్లో మీరు ఎంతమంది ఉద్యోగాలు చేస్తుర్రు? మీ వర్గం వారు మా ఆలయాల్లో ఎందుకు ఉద్యోగాలు చేయాలి? ఇదే నా చట్టం, ఇదే నా ధర్మం, ఇదే నా రాజ్యాంగం, ఇదే నా స్ఫూర్తి, ఇదే నా మానవత్వం. నువ్వు మా నీ మసీదులో నాకు ఇస్తావా ఉద్యోగం చెప్పు? నీ మసీదులో మా హిందూ నిరుద్యోగ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తారా? సూటిగా నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మా హిందూ నిరుద్యోగులకు మీ మసీదులలో ఉద్యోగాలు ఇస్తారా? మరి మీరు మాత్రం ఎట్లా చేస్తుర్రు? చలో బాయ్ బాయ్ కదా, ఇప్పుడు హిందూ ముస్లిం బాయ్ బాయ్ కదా. చలో మీరు మా దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారు మా గుళ్ళలో, మరి మా మేము మా పిల్లలు మీ మీ మసీదులో ఉద్యోగాలు చేస్తారు, ఓకేనా? బరాబరా దీనికి ఒప్పుకుంటారా? మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే నా ప్రశ్నకు సమాధానం చెప్పుర్రి. దమ్ముంటే దమ్ముంటే ధైర్యం ఉంటే నాకు నాకు సమాధానం చెప్పుర్రి. ఇదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఆ బిఆర్ నాయుడు గారు అక్కడ కొంతమంది ఉద్యోగులు తొలగించారు. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది ముస్లిం ఉద్యోగులు ఉన్నారు అక్కడ, మొత్తం పోలే, ఏకంగా టెంపుల్ మీద ఇల్లు కట్టుకుని ఉన్నారు అక్కడ తిరుమల కొండ మీద. మరి మీ మీ మక్కా మసీదులో కట్టుకున్నావా ఇల్లు? మీ మీ బిజిగిరి షెడ్లో కట్టుకున్నావా ఇల్లు? మాకున్నాయి ఉద్యోగాలు అక్కడ? మీ బిజిగిరి షెడ్లు ఉన్నాయా? మీ మక్కాలో ఉన్నాయా? లేకపోతే ఇంకెక్కడ ఉన్నాయా? మాకు చెప్పుర్రి. మీకున్నాయా మాకున్నాయమ్మా? మేము మేము మీ మీ మతాన్ని గౌరవిస్తలే, మీ క్షమించాలి, మీ మీ మతాన్ని కించపరచలే, మీ మతాన్ని మేము గౌరవిస్తున్నాం. అట్లాగే మరి రెండు వైపులా నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్టే మీరు మా దగ్గర ఉద్యోగాలు చేస్తారు కదా మా ఆలయాలలో, మేము మీ దగ్గర చేస్తలేం కదా. మరి మా వాళ్ళు ఎటు పోవాలి? మా హిందూ నిరుద్యోగులు ఎటు పోవాలి? మా మా హిందువుల పిల్లలు ఎటు పోవాలి? మా దగ్గర నుంచి మీరే చేస్తారా? ఇది ఇదేం పద్ధతి? మళ్ళీ ఏం చేయాలి? మా దగ్గర జీతం తీసుకోవాలి, మా హిందువుల టెంపుల్ జీతం తీసుకోవాలి, మా దేవుళ్ళ విషయం చెప్పాలి. మా దగ్గర జీతం తీసుకొని మా టెంపుల్ వచ్చే ఆదాయం జీతం తీసుకొని మళ్ళీ బయటకు వచ్చి హిందువుల మీద విషయం చింపాలి. హిందూ రథయాత్ర పోతూ ఉంటాయి, మళ్ళీ మీ మసీద్ ముందుకెళ్ళి మీ మసీద్ ముందుకెళ్ళి రథయాత్ర పోతే మీరు రాళ్ళదాడి చేస్తారు.
మీ మసీదుని మా రథయాత్రలు పోతే, మా శ్రీరామ రథయాత్ర వేనా, మా హనుమాన్ ఏకయాత్ర రథయాత్ర వేనా, హనుమాన్ జయంతి ఉత్సవాలు వేనా, శోభయాత్రలు వేనా రాళ్ళ దాడి చేస్తారు. ఇదేం పద్ధతి? దేవుళ్ళ మీరు దే మా దేవాలయాల్లో ఉద్యోగాలు చేయాలి. మీరు సూటికొచ్చాను, మా దేవాలయాల్లో ఉద్యోగాలు చేయాలి. మా దేవుళ్ళు మీ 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 మసీదు ముందుకు వెళ్ళిపోతే మాత్రం రాళ్ళ దాడి చేయాలి. ఇదే నా పద్ధతి, ఇదే నా ధర్మం, ఇదే నా న్యాయం. మీరు ఒకసారి ఆలో విజ్ఞావంతులు ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ఇది పద్ధతేనా? ఉద్యోగం కావాలి, మా దేవుడు మా దేవుడు మాత్రం వద్దు, మా దేవుడి దగ్గర వచ్చే డబ్బులు మాత్రం కావాలి. అదే మా దేవుడు మళ్ళీ ఊరేగింపుకు పోతే మాత్రం రాళ్ళ దాడి చేయాలి. ఇదేనా పద్ధతి? ఇదేనా ధర్మం? ఇప్పటికైనా మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి. మా నిరుద్యోగులు, మా హిందూ పిల్లలకు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇద్దాం. మీరు ఏదైతే ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు చేస్తారో స్వచ్ఛందంగా మీరే తొలగి తొలగించుకొని, మీరే తొలగి బేషరతుగా మీరే తప్పుకొని, మీకు గౌరవం ఉంటుంది, తప్పుకోండి, గౌరవం ఉంటుంది. అక్కడ మా హిందువులకు ఉద్యోగాలు ఇచ్చుకుంటాం. మేము మీకు మీ మసీదులో మేము ఉద్యోగాలు అడుగుతలేం కదా. ఇక్కడైనా ఈ రాజ్యాంగానికి అను అనుగుణంగా ఉందాం. టెంపుల్స్ మీద ఏ వర్గానికి చెందిన టెంపుల్ అయితే ఆ వర్గం వల్ల అక్కడ పనిచేయాలి. అది హిందువుల టెంపుల్ అయిన హిందువులే పనిచేయాలి. అది క్రిస్టియన్స్ వాళ్ళ మసీదు చర్చ్ ఉందనుకో, అటు క్రిస్టియన్సే పనిచేయాలి. అది ముస్లింల మసీదు ఉందనుకో, ముస్లింలే పనిచేయాలి. ఆ గట్ల మనం ఉండాలి, గట్ల సహజీవనం చేయాలి. అది లెక్క, అది పద్ధతి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.